Kalki movie release అయిన తర్వాత నుంచి సినిమా మీద కొన్ని కాంట్రవర్సీస్ కూడా వచ్చాయి. ముందుగా ఈ సినిమాను మెచ్చుకుంటూ చాలా వేరే ఇండస్ట్రీస్ నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అవుతూ వచ్చారు ట్విట్టర్లో. అందులో తమిళ నుంచి రజనీకాంత్ గారు, మన తెలుగు నుంచి చిరంజీవి గారు కూడా ఈ సినిమాను మెచ్చుకున్నారు. కానీ డైరెక్టర్ nag Ashwin మాత్రం ముందుగా రజనీకాంత్కి రిప్లై ఇచ్చాడు. చిరంజీవి గారికి ఒక వన్ టూ డేస్ వరకు రిప్లై ఇవ్వలేదు. దానివల్ల పెద్ద గొడవ జరిగింది. అదేంటి రజనీకాంత్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చావు, చిరంజీవిని పట్టించుకోలేదు, నీకు చిరంజీవి గారు అంటే అంత చులకనని చెప్పేసి కొంతమంది మెగా ఫ్యాన్స్ అయితే గట్టిగా తగులుకున్నారు. ఇంకా నెక్స్ట్ కాంట్రవర్సీ వచ్చేసి సినిమా చూసిన తర్వాత అందరూ కూడా విజయ్ దేవరకొండ క్యారెక్టర్ని తెగ ట్రోల్ చేయడం మొదలు పెట్టారు. అసలు అర్జునుడు లాంటి పవర్ఫుల్ క్యారెక్టర్లో విజయ్ దేవరకొండ ఉండడం ఏంటి, అసలు తను పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదు, ఆ టూ మినిట్స్ గెస్ట్ రోల్లో అసలు తనని చూడలేకపోయామని చెప్పేసి చాలా మంది ట్రోల్ చేయడం మొదలు పెట్టారు. దాంతో విజయ్కి కోపం వచ్చిందో మరి ఏంటో తెలియదు కానీ మొత్తానికి తన ట్విట్టర్ డీపీని ఏకంగా తన అర్జున్ క్యారెక్టర్ ఆ ఫోటోని అయితే పెట్టేశాడనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంకా వైరల్ అయిపోతుంది. కొంతమంది ఏమో తను బాగానే చేశాడు కదా అర్జునుడి క్యారెక్టర్లో టూ మినిట్స్ రోల్కి మీరు ఎలా జస్టిఫై చేసేస్తారని అంటున్నారు. మీ ఇంతకీ మరి విజయ్ దేవరకొండ అర్జునుడి క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడా లేదా మీరేమంటారు కింద కామెంట్ రాయండి. తను సెకండ్ పార్ట్లో వస్తాడంటారా? ఇంకా నెక్స్ట్ కాంట్రవర్సీ వచ్చేసి కొంతమంది చెప్పేది ఏంటంటే ఆదిపురుష్ మూవీతో ఓం రౌత్ రామాయణాన్ని నాశనం చేసి పడేశాడు. అసలు ఉన్నది ఉన్నట్టు తీయకుండా మొత్తం మార్చి సినిమాని అయితే అట్టర్ఫ్లాప్ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక తెలుగు డైరెక్టర్ ఈ nag Ashwin వచ్చి మహాభారతాన్ని తప్పుగా చూపిస్తున్నాడని కొంతమంది గొడవ చేస్తున్నారు. అసలు జరిగింది ఏంటంటే ఇప్పుడు kalki మూవీలో కర్ణుడి క్యారెక్టర్ అర్జునుడి కంటే పవర్ఫుల్ అని అశ్వత్థామ క్యారెక్టర్తో చెప్పించారు. సో నిజంగా చూసుకుంటే ఎక్కువ మంది నమ్మేది కూడా అదే, కర్ణుడు నిజంగా పవర్ఫులే. తనకున్న కొన్ని శాపాల వల్ల అలాగే కొన్ని లిమిటేషన్స్ వల్ల తన అర్జునుడి చేతిలో దారుణంగా ఓడిపోయాడు, చచ్చిపోయాడు. కాకపోతే నిజంగా తను తలుచుకుని ఉంటే అర్జునుడిని ఓడించేవాడు. దీన్ని కొంతమంది ట్రోల్ చేస్తూ అసలు అర్జునుడికి కర్ణుడికి పోలికేంటి, కర్ణుడు శత్రువుల వైపు చెడు వైపు ఉన్నాడు, అతన్ని Prabhas క్యారెక్టర్లో పెట్టడం ఏంటి, అసలు ఇది కరెక్టే కాదు, మహాభారతాన్ని తప్పుగా చూపిస్తున్నారని ఇంకొంతమంది తిడుతున్నారనమాట. బట్ ఏదేమన్నా kalki సినిమాను ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన వాళ్ళకి ఈ డైలాగ్ విన్న వెంటనే గూస్ బంప్స్ వచ్చుంటాయి. ఆలస్యమైందా ఆచార్యపుత్ర. ఆ వెంటనే Prabhas వచ్చి బాణం వేస్తాడు కదా, అయ్య బాబోయ్ పిచ్చి ఎక్కిపోద్ది అనమాట. ఆ టూ ఫైవ్ మినిట్స్ సీన్కే నిజంగా మనం డబ్బులు వర్త్ అనిపిస్తుంది. సెకండ్ పార్ట్లో మళ్ళీ కర్ణుడు క్యారెక్టర్ని Prabhasని ఎలా చూపిస్తారో ఏంటో నేనైతే ఫుల్ వెయిటింగ్ అబ్బా. సెకండ్ పార్ట్ షూటింగ్ అయితే సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక forty percent main war scenes అలాగే కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ తీయాలి. అది తీసిన తర్వాత రిలీజ్ డేట్ అయితే అనౌన్స్ చేస్తారట. కానీ బయట ఉన్న టాక్ ప్రకారం చూసుకుంటే kalki సినిమా నెక్స్ట్ ఇయర్ కాకుండా పైన ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి కానీ లేదు అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ సమ్మర్కి కానీ రిలీజ్ అవ్వడం పక్కా. మూవీ టీం వాళ్ళు ఒక గట్టి డెసిషన్ తీసుకున్నారంట. అదేంటంటే ఈసారి పార్ట్ టూను మాత్రం మంచి హాలిడే సీజన్లో రిలీజ్ చేసి క్యాష్ చేసుకోవాలని బలంగా ఫిక్స్ అయిపోయారు. యాక్చువల్లీ kalki movie రిలీజ్ అయింది ఒక నార్మల్ వీక్ డేస్లో, అలాంటి టైంలో కూడా మంచి కలెక్షన్స్ వచ్చాయి. అదే ఏ పండక్కో మంచి హాలిడే సీజన్కి వచ్చి ఉంటే వేరే లెవెల్ కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైతే Prabhasని కర్ణుడిగా చూపించడం, ఆ కర్ణుడు పవర్ఫుల్ అని చెప్పారో అప్పటి నుంచి సోషల్ మీడియా అంతా కూడా కర్ణ వర్సెస్ అర్జున్ అన్నట్టు అయిపోయింది అనమాట.
కొంతమంది అర్జునుడు గొప్పోడని, కొంతమంది కర్ణుడు గొప్పోడని ఇలా రకరకాలుగా ట్రోల్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు డౌట్ ఉంది భయ్య, కల్కి మూవీలో ఆ విలన్స్కి ఒక విల్లు దొరుకుతుంది కదా బాణం వేసేది, అది ఫస్ట్ నుంచి కూడా అర్జునుడు విల్లు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు. కానీ చివరికి క్లైమాక్స్కి వచ్చేసరికి ఎప్పుడైతే కమల్ హాసన్ ఆ ఆ డ్రాప్ తాగి కలి కింద మారిపోతాడో అతను ఆ విల్లుని పట్టుకుంటాడు. అసలు అది అర్జునుడి విల్లా లేకపోతే కలికి సంబంధించిన ఆయుధమా? నాకైతే అర్థం కాలేదు. మీకు తెలిస్తే కింద కామెంట్ రాయండి. ఇంకా కల్కి సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా ఎక్కువ మంది అయితే లార్డ్ కృష్ణ క్యారెక్టర్లో మహేష్ బాబుని పెట్టుంటే బాగుండేది, nag Ashwin కొంచెం ఒప్పించి గట్టిగా ట్రై చేస్తుంటే మహేష్ బాబు యాడ్ చేసేవాడు, అప్పుడు సినిమాకి ఇంకొంచెం ఎక్కువ రీచ్ వచ్చేదని అందరూ చెప్తున్నారు. అట్లీస్ట్ సెకండ్ పార్ట్లోనైనా కృష్ణుడిని చూపిస్తూ అక్కడ మహేష్ బాబుని కానీ లేకపోతే బాలీవుడ్ నుంచి రణ్వీర్ సింగ్ని కానీ ఇలా ఎవరొకరిని తీసుకొస్తే బాగుంటుంది కదా అంటున్నారు. ఇంకొంతమంది నాని డైహార్డ్ ఫ్యాన్స్ అయితే నాని కృష్ణుడి క్యారెక్టర్లో సరిగ్గా సెట్ అవుతాడు అంటున్నారు. కాకపోతే బయటికి వచ్చిన టాక్ ప్రకారం చూసుకుంటే నాని అయితే అభిమన్యుడి క్యారెక్టర్లో కనిపించాలి, మరి ఎందుకు తను ఫస్ట్ పార్ట్లో కనిపించలేదో ఎవరికీ తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే ఖచ్చితంగా నాని కల్కి మూవీలో ఉండాలి. మేబీ అభిమన్యుడి క్యారెక్టర్ని తీసేసి సెకండ్ పార్ట్ కోసం దాచి ఉండొచ్చు. బట్ షూటింగ్ అయితే జరిగింది భయ్య నాని మీద, అది మాత్రం నిజం. ఇంకా last but not least director Nag Ashwin గురించి చెప్పాలి భయ్య. తను నిజంగా మన తెలుగులో ఒక్క సింగిల్ మీడియా మీట్ కూడా పెట్టలేదు, ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఒక్క ప్రమోషనల్ ఈవెంట్ కానీ పెట్టలేదు. అప్పుడు ఎప్పుడో బుజ్జిని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక చిన్న ఫంక్షన్ పెట్టారు అంతేకాని ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లు ప్రమోషన్లు ఏమీ లేవు అసలు. అయినా కానీ సినిమా కంటెంట్ వల్ల రిలీజ్ అయిన రెండు ట్రైలర్ల వల్ల బీభత్సమైన హైప్ అయితే వచ్చింది. ఇంకా ఫస్ట్ రోజు బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో జనాలు అయితే ఇప్పుడు కూడా తెగ వెళ్ళిపోతున్న సినిమా చూడడానికి. కలెక్షన్లు ఏమో ఆరు వందల కోట్లు దాటేసినాయి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే కంటెంట్ ఉంటే కట్అవుట్ అవసరం లేదు. అసలు ఒక్క ప్రమోషన్ కూడా చేయకుండా మూవీని రిలీజ్ చేసిన జనం అందరూ ఎగబడి మరీ చూస్తారు, అందులో డౌటే లేదు. ఇంకా ఇండియా నెంబర్ వన్ హీరో అయితే Prabhas ఏ ప్రస్తుతం జనరేషన్లో. మరి Prabhas ని దాటడానికి ఇంకా ముందు ముందు ఎవరైనా వస్తారేమో చూడాలి.